ఉంది. స్కైఫై థ్రిల్లర్, అసలు మామూలుగా లేదు సినిమా, వేరే లెవెల్. నిజంగా ఇండియాలో ఇలాంటి సినిమా అనేది రాదేమో, రాబోదు కూడా ఏమో. నిజంగా మంచి సినిమా అందించారు. అసలు ఇండస్ట్రీకి చాలా రోజుల తర్వాత అంటే ఒక హీరోని చూపిస్తాం, లేదంటే ఒక జనరేషన్ గురించి చూపిస్తాం, లేకపోతే ఒక మంచి మెసేజ్ ఇస్తాం, కానీ ఇది మామూలుగా లేదు భయ్య. ప్రతి ఒక్కరికి ఈ సినిమా చూడాల్సిందే, అసలు ప్రతి ఒక్కరు ఒక చెట్టు నాటాల్సిందే అనమాట.
సినిమా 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 అంటే ప్రొడ్యూసర్ గారికి ఫస్ట్ thanks చెప్తుంది, ఎందుకంటే నేచర్ గురించి తీసుకోవడం. ఇంకోటి ఈ మధ్య కాలంలో చాలా యాక్సిడెంట్స్ కూడా సేమ్ సిమిలర్ బేసిస్ మీద జరుగుతున్నాయి. సో ఇలాంటివి గవర్నమెంట్ ముందుకు కావచ్చు, లేకుంటే జనాలు ముందుకు కావచ్చు, తీసుకొచ్చినందుకు చాలా thanks, thank you so much. నిజంగా.
సినిమా అయితే సినిమా చూసాను. సినిమా అయితే చాలా బాగుంది. ఇది గొప్ప నేచర్ మూవీ. సినిమా అయితే సైఫై థ్రిల్లర్. సినిమా చాలా బాగుంది. ప్రొడక్షన్ వాల్యూస్ కానీ చాలా బాగుంది మూవీలో. ఇది మెయిన్ చెప్పాల్సింది ఏంటంటే మనం థియేటర్కి వెళ్ళి స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు చూస్తూనే ఉన్నాం భయ. థ్రిల్లింగ్ మూవీ. మధ్యలో లేచిపోవడానికి కూడా ఈ ఛాన్స్ లేదు ఈ మూవీకి అయితే. సినిమా అయితే టోటల్గా ఓవరాల్గా చాలా బాగుంది.
అన్న నిజంగా సింబా మూవీ చూసినా నాకైతే నిజంగా సింబా మూవీ చాలా అంటే చాలా బాగా నచ్చిందన్న. నిజంగా ఫస్ట్ ప్రకృతి గురించి చూడాలన్న సినిమా అయితే. సినిమాలో అయితే మామూలు కాన్సెప్ట్ కాదు, నిజంగా ఇలాంటి కాన్సెప్ట్ ఉన్న సినిమా అయితే అసలు వేరే లెవెల్ అన్నమాట. సంపత్ నంది గారి డైరెక్షన్ అవ్వచ్చు, తన స్టోరీ అవ్వచ్చు, తన ప్రొడక్షన్ వాల్యూస్ అవ్వచ్చు, కానీ అసలు మామూలుగా కాదు. నిజంగా ఒక్కొక్కటి కూడా అంటే చాలా మూవీస్ కొన్ని చాలా ఎక్సైట్మెంట్ గా వచ్చి చూస్తాము, కానీ ఈ సినిమాలో మాత్రం స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు అరే నెక్స్ట్ టైం అవుతుంది, నెక్స్ట్ టైం అవుతుంది అని చెప్పి అలానే ఉన్నాం భయ్య. ఫైటింగ్స్ అయితే మామూలుగా లేవు, నిజంగా చెప్తున్నాం కదా. ఫైటింగ్స్ కి మనకు బోయపాటి గారే గుర్తొస్తారు, ఆ లెవెల్లో ఫైటింగ్స్ ఉన్నాయి అంటే మీరే అర్థం చేసుకోండి, వేరే లెవెల్ ఉన్నాయి. అనసూయ గారికి అయితే నిజంగా ఒక కంబ్యాక్ మూవీ అనుకోవచ్చు. అంటే మనకు రంగమ్మత్త అనే క్యారెక్టర్ ఎలా అయితే అందరికి గుర్తుందో అనసూయ గారి క్యారెక్టర్ కూడా అలానే గుర్తుండిపోతుంది అనమాట, అంత బాగుంది. ఇంకోటి జగపతి బాబు గారండి, మామూలుగా కాదు. అంటే ఈ సినిమాలో హీరో, హీరోయిన్, విలన్ ఇలా ఎవ్వరు లేరండి, ప్రకృతి ఒకటే హీరో, ప్రకృతియే విలన్. సో నిజంగా చెప్తున్నా కదా, సినిమా చూసి నాకైతే చెట్లు నాటాలనేది అనిపించింది. సో సింబా మూవీ మీరు అందరు థియేటర్లో చూడండి, మీ అందరికి చాలా బాగా నచ్చే సినిమా ఇది.
అన్న ఇప్పుడే సింహ మూవీ చూసిన, అసలు ఒక మంచి సైఫై థ్రిల్లర్ అన్న మూవీ మాత్రం. అంటే ఇలాంటి సినిమా మన టాలీవుడ్ లో బాలీవుడ్ లోనే కాదు, ఇండియన్ ఫిలిం హిస్టరీలో రాలేదని నేను అనుకుంటున్నా. ఎందుకంటే అంత మంచి సినిమా, అసలు నెక్స్ట్ లెవెల్ నెక్స్ట్ లెవెల్ అనిపిస్తుంది. అండ్ ఏదో ఒక మూవీ చూస్తున్నప్పుడు మనకు ఎక్కడో ఒక దగ్గర కొన్ని కొన్ని చోట్ల హై సీన్స్ ఉంటాయి, కానీ సినిమా మొత్తం చాలా ఎక్సైట్ అంటే చాలా ఎక్సైటెడ్ ఉంటాయన్న. అండ్ ఆ ప్రొడక్షన్ వాల్యూస్ అన్న, అంటే ఎంత గ్రాండ్ గా తీసారంటే మనకందరికీ అంత నచ్చుతుంది అన్న. ప్రకృతిని చూపించే విధానం కావచ్చు, ప్రతి ఒక్కటి చాలా అంటే చాలా బాగా అనిపించింది అన్న. అండ్ మన అనసూయ గారు అన్న, ఆమె అందం గురించి మనకు తెలుసు, ఆమె అభినయం గురించి మనకు తెలుసు, కానీ ఆమె పర్ఫార్మెన్స్ ఉంటుందన్న దీంట్లో అసలు మాస్ మాస్ అని చెప్పుకోవచ్చు.
సినిమా విషయానికి వస్తే ఫస్ట్ కెమెరా గురించి మాట్లాడతాను. ఫస్ట్ హాఫ్ అంతా కూడా కెమెరా వర్క్ అయితే మాత్రం అందరూ కొట్టేసాడండి. సింగిల్ టేక్ ఒకటి 5-6 సెకండ్స్ ఆ టేకింగ్ ఎంత పర్ఫార్మెన్స్ చేయాలి అంటే ఎన్నిసార్లు ప్రాక్టీస్ చేసి ఉంటారో తెలియదు, కానీ స్టోరీ అయితే మాత్రం ఎక్స్ట్రాడినరీ. నిజంగా చెప్పాలంటే ఇంటర్వెల్ దగ్గర నుంచి మనకి స్టోరీ రివీల్ అవుతుంది. సో ఎక్కువ చెప్పను, ఒకటి పగ ముగ్గురు తీర్చుకుంటారు. సో అనసూయ గారి క్యారెక్టర్ అయితే మాత్రం చాలా బాగుంది. సో సినిమా విషయానికి వస్తే ప్రకృతి కోసం కానీ, సో ఆక్సిజన్ లెవెల్స్ కానీ, అంటే ఎంతమందికి ఏం జరుగుతుంది ఏంటనేది మనకి సినిమా ద్వారా చూపించారు. సో సినిమాలో నాకు ఏం నచ్చింది అంటే జగపతి బాబు గారి క్యారెక్టరైజేషన్ తక్కువ సేపు డ్యూరేషన్ ఉన్నా కూడా సో ఆయన పాత్రకి నిజంగా చాలా డెప్త్ ఉందన్నమాట. సో అనసూయ గారు కానీ ఒక ముగ్గురు క్యారెక్టర్లు, పోలీస్ ఆఫీసర్, ఇన్వెస్టిగేషన్స్ అన్ని చూస్తున్నప్పుడు అయితే కూడా మనకి ఫస్ట్ హాఫ్ అంతా కూడా ఒక క్రైమ్ సినిమా చూసినట్టు అనిపించింది నాకు చెప్పాలంటే. సో సినిమా చాలా బాగుంది.